Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మరొక ఉదయకాల సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు ఆ దేవాతి దేవుణ్ణి మనము ఎంతైనా స్తుతించాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈరోజు వచ్చిన ప్రార్థన చేసుకొని ఉదయకాల ధ్యానం కొరకు మనం ముందుకెళ్దాం. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇదిగోనైనా ఉదయకాలము వాక్యం ధ్యానించటానికి మమ్మల్ని సిద్ధపరిచి ఈ ఉదయకాల సమయంలో మాకు కావలసిన ఆత్మీయ ఆహారం పంపించి నాతో మాతో మాట్లాడుతూ దిగివచ్చి నీ పిల్లలందరినీ ఆశీర్వదించమని మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఆదివారం పునరుత్థాన దినాన్ని ప్రభువారు మనకిచ్చాడు. అందుని బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి కదా. హల్లెలూయా చెప్పండి. దేవుడు ఈ వారమంతా కాచి కాపాడి ఆయన కృపాక్షేమములు మెండుగా నిండుగా కుమరించి ఆయన మనతో ఉన్నాడు, మీతో నేనున్నాను అని ఆయన రుజువు చేసిన విధానాన్ని బట్టి మనం ఎంతైనా దేవుణ్ణి స్తుతించాలి. హల్లెలూయా. ఎందుకంటే ఈ వారంలో దేవుడు అద్భుత కార్యాలు చేశారు. ఈ గడిచిన వారంలో దేవుడు అద్భుత కార్యాలు చేశారు. ఎంత అద్భుత కార్యాలు చేశారో మనందరికీ బాగుగా తెలిసినటువంటి విషయమే. ఏమండి, అనేక పరిస్థితుల నుండి దేవుడు మనలను లేవనెత్తుతూ ఆయన కృపా కనికరము చూపించుచు, పడకల మీద ఉన్న వారిని స్వస్థపరుచుతూ, అనారోగ్యం వచ్చిన వారిని ముట్టి స్వస్థపరుస్తూ, జ్వరాలతో బాధపడుతున్న వారిని స్వస్థపరిచి ఆయన మరి ఈ పునరుద్ధాన దినంలోని తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం. రండి ప్రియాదయ జన్మ, ఆయన్ని స్తుతిస్తూ మరి ఒక వాక్యం చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దామా? మత్తయి సువార్త 13వ అధ్యాయంలో ఒక మాటను మనము చదువుకొని దైవ ధ్యానము చేద్దాం. 13వ అధ్యాయంలో, మత్తయి సువార్తలో 13వ అధ్యాయంలో ఒక మాటను చదువుకుందాం. 24వ వచనాన్ని చదువుకుందాం. ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను, ఏమనగా, పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనములను విత్తిన యొక్క మనుషుణ్ణి పోలి ఉన్నది. మనుషుణ్ణి పోలి ఉన్నది. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదివిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనందరము జాగ్రత్తగా గమనించవలసిన విషయం ఏమిటంటే, Yesukreesthu ప్రభువారు మనకొక రాజ్యాన్ని సిద్ధపరుస్తున్నాడు. Yesukreesthu ప్రభువారు మనకొక రాజ్యాన్ని సిద్ధపరుస్తున్నాడు. ఆ రాజ్యంలో మనము చేరుటకు, మనం ఉండుటకు మరి ఈ భూమి మీద ఆయన తన వాక్కును పంపించి, ఆయనే దిగివచ్చి ఆయన స్వరక్తమిచ్చి నిన్ను నన్ను సంపాదించి ఆయన కొరకు సాక్షులుగా ఉండాలని ఆయన కోరుకొని, ఆయన మనలను ప్రేమించి మనల్ని తప్పిస్తూ నడిపిస్తూ వస్తున్నాడు. అందుని బట్టి దేవుణ్ణి మనం ఎంతైనా స్తుతించబద్ధులమై ఉన్నాం. హల్లెలూయా. కనుక ప్రియా దైవజన్మ, చదువుకున్న వాక్య భాగంను జాగ్రత్తగా గమనిస్తే అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటంటే, ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను. ఉపమానం చెప్పాడంట. యేసు ప్రభువారు ఉపమానాలతో ప్రతి విషయాన్ని రుజువు చేసినటువంటి ప్రభువారు. ఉపమానం లేకుండా ఆయన ఏమీ చెప్పలేదు అని కూడా ఒక చోట రాయబడి ఉంది. కాబట్టి ప్రతిదానికి ఆయన ఒక ఉపమానము. ఆ ఉపమానము ఏమిటి, ఎందుకు అంటే, మరి ఇక్కడ రాయబడినటువంటి మాట ఏమిటి ఆ ఉపమానం అంటే, వారితో చెప్పెను. ఏం చెప్పెను? ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను, ఏమనగా, పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనములు ఇత్తిన యొక్క మనుషుణ్ణి పోలి ఉన్నది. పరలోక రాజ్యము ఎలాగుందంట? పొలములో మంచి విత్తనములు ఇత్తిన ఒక మనుషుణ్ణి పోలి ఉన్నది అని ఇక్కడ రాయబడినటువంటి మాట. పరలోక రాజ్యం ఉంది. ఆ పరలోక రాజ్యాన్ని మీరు ఎరగాలి, తెలుసుకోవాలి. ఆ పరలోక రాజ్యంలో ఒక మనిషి ఉన్నాడు. ఆ మనిషి పొలములో విత్తనములు విత్తినటువంటి దానికి సూచనగాను పోలికగాను పోలి ఉన్నది అని యేసు ప్రభు ఉపమాన రీతిగా చెబుతున్నటువంటి మాటలు. అక్కడ ఎందుకు అసలు ఈ మాట వచ్చింది అని మనం గమనిస్తే, ఈ మాట ఎందుకు వచ్చిందంటే, ఈ మాట పైన చూడాలి. పైన 23వ వచనంలో చూస్తే, మంచి నేలన ఇత్తబడిన వాడు వాక్యమును విని గ్రహించువాడు, అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించును. అంటే ఫలభరితమైన జీవితము జీవించటానికి వారు ఎలా ఫలిస్తారో, ఫలించేవారు ఎక్కడుంటే ఫలిస్తారో అనే విషయాన్ని యేసు ప్రభు చెబుతున్నాడు. మంచి నేలన పడిన వారు అంటే నేలలో గట్టి నేల ఉంటుంది, రాతి నేల ఉంటుంది. ఏమండి, మరి ఇత్తనాలు ఇత్తినప్పుడు మరి బయట కూడా పడిపోయే అవకాశాలు ఉంటాయి. రాతి నేలను పడితేమో అక్కడ ఏరు పారదు. గట్టి నేలను పడినా అక్కడికక్కడికే కుళ్ళి కృషిస్తుంది కానీ వేరు పారదు. ఏ నేలను పడితే ఏరు పారుతుంది అంటే మంచి నేలను పడితే. ఈ మంచి నేలను పడిన వారు ఫలిస్తారు. ఎంత ఫలిస్తారంటే ఒకరేమో నూరంతలుగా ఫలిస్తారంట, ఒకరేమో యాభదంతలుగా ఫలిస్తారంట, ఒకరేమో ముప్పదంతలుగా ఫలిస్తారంట. అంటే సారమును బట్టి ఫలభరితం వస్తుంది. ఈరోజు వాక్య సారం ఎవరిలో ఉంటుందో, దేవుని పరిశుద్ధ ఆత్మ అభిషేకం ఎవరి మీద ఉంటుందో వారు దేవుని కొరకు ఫలిస్తారు అని మనం అర్థం చేసుకోవాలి. దైవజన్మ ఈ మాటలు చెప్పిన తరువాత ఏమండి, మంచి నేలన ఇత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు. ఎవరంటే మంచి నేలన ఇత్తబడిన వాడు వాక్యాన్ని విని వాక్యాన్ని విడిచిపెట్టకుండా, వాక్యాన్ని వదిలిపెట్టకుండా, వాక్యాన్ని నాకు కాదులు అనుకోకుండా అది నా కొరకే వాక్యము, ఆ వాక్యము నాకు దేవుడు పంపించాడు అని జాగ్రత్తగా విని ఆ వినిన వాక్యాన్ని భద్రపరుచుకున్నవాడు ఏమవుతాడు అంటే అక్కడ రాయబడినటువంటి మాట, వాక్యమును విని గ్రహించువారు అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించును. ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను. ఏమిటి మరి ఒక ఉపమానము? మరి ఒక ఉపమానం వారితో చెప్పెను. ఏమనగా, పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనములు ఇత్తిన యొక్క మనుషుణ్ణి పోలి ఉన్నది. మంచి విత్తనాలు ఇత్తాలి, చెడు విత్తనాలు కూడా ఇత్తుతారండి. మంచి విత్తనాలు ఇత్తేది దేవుడు, దేవుని సేవకులు.
చెడు విత్తనాలు విత్తేది లోకము, లోకములో ఉన్నటువంటి ఈ లోకనాథుని యొక్క మనుషులు, అంటే ఆ దుష్టశక్తులు. ఈ దుష్టశక్తులు, దుష్టమృగములు మన జోలికి రాకుండా, లేదంటే మనలో చెడు బీజం వేయకుండా, చెడు విత్తనం వేయకుండా మనమేం చేయాలి తెలుసా? వాక్యం అనే విత్తనముతో నింపబడాలి. వాక్యం అనే విత్తనముతో మనం ఫిల్ఫిల్ అయిపోవాలి. పరిపూర్ణంగా వాక్యము మన హృదయంలో ఉంటే మరి చెడు బీజం పడకుండా, చెడు బీజానికి అవకాశం ఇవ్వకుండా మనము భద్రపరచబడతాము అనేది మనం జాగ్రత్తగా గమనించాలి. కాబట్టి చూడండి, ఇంకా ముందుకెళ్తే 25వ వచనంలో ఏమని రాయబడింది? మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్య గురుగులను ఎత్తిపోయెను. గోధుమల మధ్య గురుగులు ఎత్తిపోయాడంట. ఎవడు అంటే శత్రువు సాతాను. సాతాను దూతలు. ఆ దూతలు వచ్చి చెడు విత్తనం ఎత్తుతుంది. కాబట్టి ఇక్కడ మంచి విత్తనము పరలోక రాజ్యానికి నమూనా, పరలోక రాజ్యానికి పోలిక, పరలోక రాజ్యానికి సూచన అని ఇక్కడ లేఖనం మనకు సాక్ష్యమిస్తుంది. దైవజనాంగమా, ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించి గమనించి వాక్యము విని వాక్య ప్రకారం జీవిస్తే ఫలిస్తాము. ఫలించటానికే దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, ఎండిపోవటానికి కాదు. ఏమండి, ఎండిపోవటానికి కాదు. అందుకే కదా యోహాను సువార్తలో మనకేమని చెబుతుంది లేఖనము? నా తండ్రి వ్యవసాయకుడు, నా తండ్రి వ్యవసాయకుడు, మీరు ఎవరో తెలుసా? ద్రాక్ష తీగలు. ద్రాక్ష తీగలు ఎలా ఉండాలంటే ఈ ద్రాక్ష చెట్టును అల్లుకొని ఉండాలి. ఎవరైతే ద్రాక్ష చెట్టును అల్లుకోరో, ద్రాక్ష చెట్టుకు అంటగట్టబడరో ఆ తీగలన్నీ పెరికి బయట పారవేయబడతాయి. ఏమండి, పోగు చేసి కాల్చివేయబడతాయి. ఎవరైతే ద్రాక్ష చెట్టుకు అంటుకొని ఉంటారో వారు పచ్చగా ఫలిస్తారు. కాబట్టి వ్యవసాయకుడు మన తండ్రి, ద్రాక్ష తీగలు మనము. మనమేం చేయాలంటే ఫలించి అభివృద్ధి చెందాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఫలింపని ప్రతి తీగ ఆయన నుండి వేరు చేయబడుతుంది. ఫలించాలంటే మంచి నేలన ఇత్తబడాలి. మంచి నేలను ఇత్తబడాలంటే పరలోకములో మంచి విత్తనములు విత్తే మనిషి ఒకడున్నాడు, పరిశుద్ధుడు ఒకడున్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు, పరిశుద్ధాత్మదేవుడు. ఆ పరిశుద్ధాత్మను పొందినటువంటి సేవకులు ఆ పరిశుద్ధ వాక్కును చెప్పినప్పుడు జాగ్రత్తగా విని దాని ప్రకారము దాన్ని గ్రహించి దాని ప్రకారం నడిచినప్పుడు ఫలిస్తారు. ఎంత ఫలిస్తారు? నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా, మనం చెప్పుకుందాము వెయ్యంతలుగా ఫలిస్తారు అని. హల్లెలూయా.
కనుక ప్రియ దైవజనమా, నువ్వు ఫలించటానికే ప్రభు నిన్ను ఏర్పరచుకున్నాడు, ఎన్నుకున్నాడు అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఫలించుటకు నీవు వాక్యాన్ని గ్రహించాలి, అర్థం చేసుకోవాలి, దేవుని కొరకు సాక్షిగా ఉండాలి. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యము అందరి హృదయములో నాటండి, ఫలభరితమైన జీవితము దయచేయండి నాయన. అయ్యా, వాక్యము దుష్టుడు ఎత్తుకొని పోకుండా కాపాడండి ప్రభువా. ఇదిగో ఈ పునరుద్ధాన దీవెనలతో నీ పిల్లలందరినీ దీవించమని ప్రార్థిస్తూ, నీ బలమును నీ శక్తిని అనుగ్రహించి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.